Akashvani Adilabad వంద పాయింట్ రెండు మనసు నిండా. అంబటాల సంగతులు కార్యక్రమంలో ఇప్పుడు విందాము చౌరస్తా విద్యా ఉద్యోగ మార్గదర్శి. ఈ శీర్షికన ఈరోజు విందాము National Means cum Merit Scholarship N M M S పథకము. ఈ పథకము ఆర్థికంగా వెనుకబడిన ప్రతిభావంతులైన విద్యార్థులను ఎనిమిదవ తరగతి తరువాత చదువు ఆపివేయకుండా ప్రోత్సహించాలనే లక్ష్యంతో కేంద్ర ప్రాయోజిత పథకం ఇది. దీనికి ప్రభుత్వ సహాయక లేదా స్థానిక సంస్థల పాఠశాలల్లో చదివే విద్యార్థులు అర్హులు. ఇయాలటి చౌరస్తా విద్యా ఉద్యోగ మార్గదర్శిని శీర్షికన National Means cum Merit Scholarship N M M S ఈ పథకం గురించి ఇంకా వివరంగా వివరిస్తున్నారు నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలము మస్కాపూర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు కుర్ర శేఖర్ గారు తన ముచ్చటలో. ఇప్పుడు ఆ ముచ్చటను విందాము. తనతో ముచ్చట పెడతారు పి అశోక్.
కార్యక్రమంలో National Means cum Merit Scholarship కార్యక్రమం గురించి పూర్తి వివరాలు తెలియజేయడానికి, అదేవిధంగా వారు పనిచేస్తున్న పాఠశాలలో ప్రతి ఏటా నలభైకి పైగా విద్యార్థులని ఈ కార్యక్రమానికి ఎంపిక చేస్తున్న ఉపాధ్యాయుడు కుర్ర శేఖర్ గారు మనతో ఉన్నారు. వీరు ప్రస్తుతం నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాల మస్కాపూర్లో స్కూల్ అసిస్టెంట్ సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడిగా విధులు నిర్వహిస్తున్నారు. మరి వారితో మాట్లాడదాం. ఈ N M M S S National Means cum Merit Scholarship కార్యక్రమం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం సార్.
ముందుగా చెప్పుండ్రి సార్, అసలు ఈ N M M S S National Means cum Merit Scholarship కార్యక్రమ ఉద్దేశం ఏమిటి, అసలు ఇది ఎప్పుడు మొదలైంది?
సార్, నా పేరు కుర్రశేఖర్. నేను ప్రస్తుతం జెడ్పిఎస్ఎస్ మస్కాపూర్ మండల ఖానాపూర్లో సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయునిగా విధులను నిర్వర్తిస్తున్నాను సార్. మా స్వగ్రామం వచ్చేసి లింగాపూర్ గ్రామం, కడెం మండలం, నిర్మల్ జిల్లా. మా అమ్మ నాన్నలు కుర్ర బుచ్చన్న, కుర్ర లింగవ్వ గారు. మా తమ్ముళ్ళు గంగాధర్, వేణు, మా చెల్లె పద్మ, మా భార్య గారు సంధ్యారాణి. సార్, ఈ విషయంకి వస్తే N M M S National Means cum Merit Scholarship ఈ పథకం ఏదైతే ఉందో ఇది ఎనిమిదవ తరగతి చదువుతున్నటువంటి బీపీఎల్ బిలో పావర్టీ లైన్ కంటే దిగువన ఉన్నటువంటి కుటుంబాలు ఏవైతే ఉంటాయో వారికి ఆర్థికంగా చేయూతను అందిస్తూ బడిని మధ్యలో మానివేయకుండా ఉండడం కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పథకం సార్ ఇది. ఇది రెండు వేల ఎనిమిది లోపల ఈ పథకం అనేది మొదలైంది సార్. ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఏటా నవంబర్ మొదటి ఆదివారం కానీ, అంటే ఈ మధ్యకాలం లోపల కోవిడ్ తర్వాత కొంచెం డేట్స్ అవి మారుతున్నాయి మేడం, డిసెంబర్ లోపల కూడా వాళ్ళు ఆ ఎగ్జామ్స్ను కండక్ట్ చేస్తున్నారు సార్.
ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలనుకుంటే విద్యార్థులు అంటే ఏ ఏ తరగతుల వారు, అంటే ఎనిమిది తరగతి అని మీరు చెప్పిండ్రు, కానీ తొమ్మిది పది వారు కూడా దరఖాస్తు చేసుకోవాలా, లేక ఇంకా ఏ ఏ పాఠశాలల విద్యార్థులు దరఖాస్తు చేసుకోవచ్చు?
ఇది ఎనిమిదవ తరగతి మాత్రమే చదువుతున్నటువంటి, అది కూడా ప్రభుత్వ పాఠశాలలో లేదా హాస్టల్ వసతి లేని మోడల్ పాఠశాలల్లో లేదా ఈ జిల్లా పరిషత్తు పాఠశాలలో లేదా యూపీఎస్ యూపీఎస్లో కూడా ఎనిమిదవ తరగతి ఉంటుంది కాబట్టి ఇటువంటి పాఠశాలలో మాత్రమే అర్హులు సార్. ఇప్పుడు ఉన్నటువంటి ప్రైవేట్ పాఠశాలలు కానీ కార్పొరేట్ పాఠశాలలు కానీ హాస్టల్ వస్తున్నటువంటి ఇప్పుడు ఎంజేపీ పాఠశాలలు, కేజీబీ పాఠశాలలు ఈ పిల్లలు అర్హులు కాదు.
దరఖాస్తు ఎలా చేసుకోవాలి ఈ కార్యక్రమానికి, మరి ఎప్పటి వరకు దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది ఈ సంవత్సరం, ఆ వివరాలు చెప్పుండ్రి.
సార్ అయితే నోటిఫికేషన్ కూడా ఆల్రెడీ సార్ రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్ వచ్చి సార్ పద్నాలుగవ తేదీ అక్టోబర్ వరకు ఈ యొక్క గడువును పొడిగించడం అనేది జరిగింది సార్. ఈ పద్నాలుగవ తేదీ లోపల ఎవరైతే మూడు లక్షల యాభై వేల రూపాయల వార్షిక ఆదాయం ఉన్నటువంటి కుటుంబాలు ఉన్నాయో వాళ్ళు మాత్రమే దీన్ని దరఖాస్తు చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మనం ఒక ఇంకొక విషయం గమనించాల్సింది ఏంటంటే కేవలం ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు మాత్రమే దరఖాస్తు అనేది చేసుకోవడానికి అవకాశం అనేది ఉన్నది సార్. ఇది కేవలం ఆన్లైన్లో మాత్రమే చేసుకోవచ్చు. ఇంతకుముందు ఆఫ్లైన్ అనేటువంటి ఉండేది, కాకపోతే రెండు వేల పదహారు నుండి ఈ యొక్క వ్యవస్థను మొత్తం పూర్తిగా ఆన్లైన్లో మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. అయితే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలంటే మనకు కావాల్సినటువంటి పత్రాలు, నంబర్ వన్ ఆదాయ పత్రం అంటే ఇన్కమ్ సర్టిఫికెట్, నంబర్ టూ కులం సర్టిఫికెట్ అంటే క్యాస్ట్ సర్టిఫికెట్, దాని తర్వాత ఒక ఫోటో, దాని తర్వాత సిగ్నేచర్. ఈ మూడు ఉంటే మనం అప్లై చేసుకోవచ్చు. దానికి మనకు కంపల్సరీ ఏడవ తరగతి లోపల యాభై శాతం మార్కులకు పైగా మనం మార్కులు సాధించి ఉన్నటువంటి విద్యార్థులు మాత్రమే అర్హులు.
ఏడవ తరగతికి సంబంధించిన ఆ మార్కుల పత్రాన్ని కూడా సమర్పించాలనా?
ఖచ్చితంగా సార్. ఇది ప్రోగ్రెస్ కార్డు మనం అప్లై చేసిన తర్వాత అంటే అందులోపల ఎంటర్ చేయాల్సినటువంటి అవసరం అనేది ఉంటుంది. అంటే మనకు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చిందా, సిక్స్టీ పర్సెంట్ వచ్చిందా అనేది అందులో ఎన్రోల్ చేసి దీన్ని అప్లికేషన్ ప్రింట్ తీసుకున్న తర్వాత దాని వెనకాల మన హెచ్ఎం గారి అటెస్టేషన్తో మనం డిఓ ఆఫీస్లో సమర్పించాలి. పదహారో తేదీలోగా మనం డిఓ ఆఫీస్ లోపల సమర్పించాలి. అంటే పద్నాలుగవ తేదీ లోపల మనం అప్లై చేసుకోవచ్చు సెల్ఫ్ రిజిస్ట్రేషన్. దాని తర్వాత ఈ ప్రింట్ని తీసుకొని మన హెచ్ఎం సార్ కానీ లేదంటే ఇన్ఛార్జ్ ఉపాధ్యాయుని కానీ మనం అందజేస్తే ఏదైతే ఈ ప్రింట్ ఉందో ఈ ప్రింట్ని తీసుకెళ్ళి వాళ్ళు అటెస్టేషన్ చేసి సో DO office లోపల వాళ్ళే నామినేట్ వస్తుని ఇచ్చేస్తారు, ఇచ్చేయడం.
అయితే మరి దరఖాస్తు చేసుకున్న తర్వాత ఎన్ని రోజులకు ఈ పరీక్ష ఉంటుంది?
అయితే సార్ దరఖాస్తు చేసుకున్న తర్వాత ఇన్ని రోజులకంటూ ఏం లేదు సార్. కాకపోతే నవంబర్ ఇరవై మూడవ తేదీ అనేటువంటి ఆ విషయాన్ని వాళ్ళు మనకు స్పష్టంగా ఆ నోటిఫికేషన్ లోపల తెలియజేశారు. కాబట్టి నవంబర్ ట్వంటీ థర్డ్ రోజు మనకు పది గంటల నుంచి ఒంటి గంట మధ్యలో మనకు ఎగ్జామ్ అనేది ఉంటుంది సార్.
ఈ పరీక్ష ఎట్లా ఉంటుంది అంటే రాతపూర్వకంగా ఉంటుందా, కంప్యూటర్ ఆధారిత పరీక్ష ఉంటుందా?
ఇది మనం అప్లై చేసుకోవడం అనేది ఆన్లైనే, కానీ ఎగ్జామ్ మాత్రం మనకు పెన్ పేపర్ బేసులోనే ఉంటుంది. మొత్తం మనకు ఒక వంద ఎనభై క్వశ్చన్లు ఉంటాయి మేడం. ఈ ఒక వంద ఎనభై క్వశ్చన్ లోపల మనకు రెండు విభాగాలు ఉంటాయి. ఒకటి మ్యాట్ అని ఉంటుంది, అంటే మెంటల్ ఎబిలిటీ టెస్ట్. రెండవది శాట్ అని ఉంటుంది, స్కోలాస్టిక్ ఆప్టిట్యూడ్ టెస్ట్. మ్యాట్ లోపల మనకు తొంభై మార్కులు ఉంటాయి. మళ్ళీ ఈ తొంభై మార్కుల లోపల వెర్బల్ ఉంటాయి, దాని తర్వాత నాన్ వెర్బల్ కూడా ఉంటాయి. అంటే number series, letter series, number analogy, logical Venn diagrams, blood relations, so ఇట్లా అనమాట. అంటే classification, odd one out, alphabetical order, ఈ విధంగా ఉంటాయి. ఇది మ్యాట్. దాని తర్వాత వచ్చేసి మనకు శాట్, స్కోలాస్టిక్ ఆప్టిట్యూడ్ టెస్ట్. ఈ స్కోలాస్టిక్ ఆప్టిట్యూడ్ టెస్ట్ లోపల మనకు తొంభై మార్కులు ఉంటాయి. ఈ తొంభై మార్కులు మళ్ళీ తిరిగి ఇవి నాలుగు భాగాలుగా విభజన అనేది జరిగింది. మొదటి విభాగం గణితం లోపల ఇరవై మార్కులు ఉంటాయి. దాని తర్వాత బయోసైన్స్ లోపల పన్నెండు మార్కులు ఉంటాయి. తర్వాత ఫిజికల్ సైన్స్ అండ్ కెమిస్ట్రీ కలిపి ఇరవై మూడు మార్కులు ఉంటాయి. దాని తర్వాత సోషల్ స్టడీస్ ముప్పై ఐదు మార్కులు ఉంటాయి. అంటే గణితం ఇరవై మార్కులు, సైన్స్ మొత్తం కలిపితే థర్టీ ఫైవ్ మార్క్స్, దాని తర్వాత social studies thirty five marks. So మొత్తం కలిపి తొంభై మార్కులు. ఇవి తొంభై మార్కులు ప్లస్ మ్యాట్ కూడా తొంభై మార్కులు, మొత్తం కలిపి వన్ ఎయిటీ మార్క్స్ ఉంటాయి. ఈ ఒక్క వంద ఎనభై మార్కులు ఏవైతే ఉంటాయో ఒక్క వంద ఎనభై మార్కులు గాను ఒక్క వంద ఎనభై క్వశ్చన్లు అనేవి ఉంటాయి. అంటే ఒక క్వశ్చన్కు ఒక మార్క్ అనమాట. సో నెగిటివ్ మార్క్స్ అనేవి ఏ మాత్రం కూడా ఉండవు. కానీ పిల్లలు మాత్రం సెలెక్ట్ కావాలంటే కంపల్సరీ క్వాలిఫై కావాలి సార్. అంటే మ్యాట్లో కానీ శాట్లో కానీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎస్సీ ఎస్టీస్ అయితే థర్టీ టూ పర్సెంట్ కంపల్సరీ రావాలి. థర్టీ టూ పర్సెంట్ మార్క్స్ అనేవి వస్తేనే వాళ్ళు క్వాలిఫై అవుతారు. దాని తర్వాత అదే ఇప్పుడు బీసీ కానీ ఓసీ కానీ ఎవరైతే ఉంటారో వాళ్లకు మినిమం వాళ్ళకు ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ మార్క్స్ అనేవి వాళ్ళకి రావాల్సినటువంటి అవసరం అనేది ఉన్నది.
ఇప్పుడు ఇందులో అర్హత సాధిస్తే ఈ పథకానికి వారు అర్హులైనట్టేనా?
అయితే ఇప్పుడు ఈ ఏదైతే ఈ NMMS ఉందో దానికి అర్హత సాధిస్తే వాళ్లకు వాస్తవానికి నెలకు వెయ్యి రూపాయల చొప్పున, అంటే దాదాపు పన్నెండు నెలలకు పన్నెండు వేలు. ఇప్పుడు ఎయిత్లో వాళ్ళు ఎగ్జామ్ రాస్తారు, ఇప్పుడు ఎలిజిబుల్ వస్తుంది రావడం ఒకవేళ వాళ్ళు సెలెక్ట్ అయితే. అంటే ప్రతి డిస్టిక్ యాభై ఐదు అరవై అంటే వాళ్ళ జనాభా ప్రాతిపదికన ఆ రేషియోలోనే మనకు స్కాలర్షిప్లు అనేది అలాట్ అనేది చేయబడతాయి. అయితే ఈ అరవై మంది లోపలనే మళ్ళీ రిజర్వేషన్ కేటగిరీ ఉంటాయి మనం. అంటే అన్రిజర్వ్డ్ వాళ్ళకి ఇంత అని చెప్పేసి, బీసీ వాళ్ళకి ఇంత, ఎస్సీ వాళ్ళకి ఇంత, ఎస్టీ వాళ్ళకి ఇంత, పిఎస్సీ వాళ్ళకి ఇంత అని చెప్పేసి ఉంటాయి మనం. అయితే ఇవన్నీ కూడా ఇందులోపల మనం సెలక్షన్ అయితే మనకు సంవత్సరానికి పన్నెండు వేలు, అంటే నైన్త్లో పన్నెండు వేలు, టెన్త్ క్లాస్లో పన్నెండు వేలు, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో పన్నెండు వేలు, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ లోపల పన్నెండు వేలు. అంటే ఒక్కసారి సెలెక్ట్ అయితే ప్రతి పిల్లవానికి కూడా నలభై ఎనిమిది వేల రూపాయలు వస్తాయి. కాకపోతే బట్ ఇక్కడ ఒక చిన్న కండిషన్ ఉంది మేడం. వాళ్ళు నైన్త్ టెన్త్ గవర్నమెంట్ పాఠశాల చదివి మళ్ళీ నెక్స్ట్ ఇంటర్మీడియట్ లోపల వాళ్ళు ఏదైనా ప్రైవేట్ పాఠశాల చదువుతా అంటే మాత్రం నడవదు. ప్రైవేట్ పాఠశాల చదివితే వాళ్ళు ఈ వచ్చేటువంటి స్కాలర్షిప్కి వాళ్ళు ఎలిజిబుల్ కాదు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ప్రభుత్వ పాఠశాలలో మాత్రమే చదవాలన్నటువంటి కండిషన్ను మన కేంద్ర ప్రభుత్వం అనేది ఇచ్చింది మేడం.
ఈ పరీక్షకు విద్యార్థులు ఎలా సిద్ధమవ్వాలి? ఈ పరీక్షకు ఎలాంటి పుస్తకాలు చదవవలసి ఉంటుంది?
చాలామంది కూడా నాకు సార్ అంటే ఫోన్ చేస్తూ ఉంటారు, ఉమ్మడి Adilabad జిల్లా వ్యాప్తంగా కావచ్చు, Telangana వ్యాప్తంగా కావచ్చు, నాకు మంచి మిత్రులు ఉన్నారు. నేను సార్ దాదాపు రెండు వేల తొమ్మిది లోపల అపాయింట్ అయినా. నా మొట్టమొదటి పాఠశాల కౌటాల హై స్కూల్, కౌటాల మండల్, ఇప్పుడు ప్రస్తుతం అది ఆసిఫాబాద్ డిస్టిక్లో ఉంది. అక్కడ సార్ నేను ఫస్ట్ ఫస్ట్ వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నేను మాకు ఒక మిత్రుడు బొత్స శ్రీనివాస్ సార్ అని చెప్పేసి ఆ సారు గైడ్ చేశాడు, ఇట్లా NMMS ఎగ్జామ్ అనేది ఉంటుంది, చాలా బాగుంటుంది అని చెప్పేసి చెప్పారు. అయితే వాస్తవానికి నేను ఈ స్కాలర్షిప్ ఎగ్జామ్ను తీసుకోవడానికి ప్రధాన కారణం ఏంటి అని అంటే, నేను ఇంటర్మీడియట్లో కేవలం వంద యాభై రూపాయలు లేక రెండు సంవత్సరాల గ్యాప్ వచ్చింది సార్ నాకు ఇంటర్మీడియట్. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో కాలేజ్ సెకండ్ టాపర్ను, బట్ సెకండ్ ఇయర్లో ఫీజు కడదామంటే వంద యాభై రూపాయలు నాకు లేవు. ఫీజు కట్టక నేను బొంబాయి వెళ్ళిపోయినా, తర్వాత చిన్న చిన్న పనులు చేసిన, అగ్రికల్చర్ వర్క్ వర్క్ చేసిన, ఇంటి దగ్గర ట్రాక్టర్ పని చేసిన, కూలి పని చేసిన, ఇవన్నీ పనులు సార్ చేసి చేసి మొత్తానికి మళ్ళీ ఒక లెక్చరర్ నారాయణరావు గారని ఆ సార్ ఎక్కడున్నాడో ఆ సార్కు నమస్కారాలు. ఆ సారు ప్లస్ దాంతోపాటు మధుసూదన్ సార్ అని చెప్పేసి, శ్యామ్ సార్ అని చెప్పేసి వాళ్ళు నన్ను బాగా ఎంకరేజ్ చేసి, సో వాళ్ళు నన్ను మళ్ళీ దగ్గర తీసి మొత్తానికి ఫీజు కట్టించి మంచిగా మళ్ళీ ఎంకరేజ్ చేయడం వల్ల డిగ్రీకి వెళ్ళిపోయాను. డిగ్రీ నుంచి వెళ్ళి పీజీ, పీజీ అయిపోయిన తర్వాత బీఎడ్, బీఎడ్ అయిపోయినాక ఎంఎడ్ కూడా కంప్లీట్ చేసుకొని సో డైరెక్ట్ సార్ నేను ఈ వృత్తిలోకి వచ్చాను. కాబట్టి నాకు ఈ స్కాలర్షిప్ యొక్క విలువ తెలుసు నాకు. కాబట్టే ఈ స్కాలర్షిప్ వెనకాల ఇంత పడడం, అందరినీ మోటివేట్ చేయడం, ఇది నా యొక్క నేపథ్యం. నేను యాక్చువల్గా కౌటాలలో వెళ్ళిన తర్వాత నాకు ఏడు స్కాలర్షిప్లు వచ్చాయి సార్ రావడం. అంటే చాలా కష్టపడ్డాం అక్కడ. అంటే కౌటాల నుండి మంచిర్యాల వరకు వచ్చి ఎగ్జామ్ రాయించుకుని పోవడం. అప్పుడు ఆసిఫాబాద్లో సెంటర్ లేదు, మంచిర్యాల వరకు వచ్చి చేయడం. అయితే ఏడు వచ్చినాయి. తర్వాత నెక్స్ట్ ఇయర్ ఫైవ్ వచ్చినాయి. తర్వాత అక్కడ నుండి నేను జడిపిఎస్ కిష్టాపూర్కి వచ్చిన రావడం. కిష్టాపూర్కి వచ్చిన తర్వాత కిష్టాపూర్ లోపల ఇక నేను NMMS ఇన్ఛార్జ్ తీసుకున్నాను, తీసుకోవడం అక్కడ ఇన్ఛార్జే, ఇక్కడ కూడా ఇన్ఛార్జే. సో తొమ్మిది, పది, పన్నెండు, పంతొమ్మిది, ఒకసారి అయితే నలభై మూడు వచ్చినాయి రావడం. నలభై మూడు వచ్చినప్పుడు అయితే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు స్వయంగా మా పాఠశాలకు విచ్చేసి అక్కడ ఉన్నటువంటి పద్దెనిమిది మంది టీచర్లను, నలభై మూడు మంది విద్యార్థులను అందరినీ కూడా సన్మానం చేసి వెళ్ళిండు. అంటే అది అది నాకు అనిపించింది, అరే ఇది ఈ విధంగా చేయడం వల్ల నేను అంటే భవిష్యత్తు లోపల ఒక మంచి ఉన్నతమైనటువంటి విద్యార్థులను నేను తయారు చేయగలుగుతా, నాలాగా ఆర్థికంగా ఎవరు కూడా సఫర్ కావద్దు, సఫర్ కావద్దన్న ఉద్దేశంతోనే సార్ నేను ఇప్పటికీ సార్ దీన్ని కంటిన్యూ చేస్తున్నా. ఆ నలభై మూడు అయిపోయినాక మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ పదిహేను వచ్చినాయి, సెవెంటీన్ వచ్చినాయి, దాని తర్వాత నెక్స్ట్ థర్టీ టూ వచ్చినాయి, తర్వాత ఫోర్టీన్ వచ్చినాయి, తర్వాత ఎయిటీన్ వచ్చినాయి. తర్వాత అక్కడ నుంచి త్రీ వన్ సెవెన్లో డిస్టర్బ్ అయ్యి నేను మా ఓన్ డిస్టిక్ వచ్చేసింది రావడం వెల్మల్ బొప్పారం, అక్కడ కూడా సిక్స్ వచ్చినాయి. దాని తర్వాత ఇక్కడ మస్కాపూర్ లోపల అప్పటికి ఆల్రెడీ వెల్ ఎస్టాబ్లిష్డ్ ఇక్కడ ఇక్కడ కూడా NMMS అంటే కిష్టాపూర్ స్కూల్ను ఆదర్శంగా తీసుకొని ఇక్కడ కూడా ఆల్రెడీ వాళ్ళు స్టార్ట్ చేసి చేయడం రెండు వేల ఇరవై మూడులో పద్దెనిమిది వచ్చినాయి. తర్వాత లాస్ట్ ఇయర్ మాత్రం సార్ కొంచెం స్కోర్ తగ్గింది కొన్ని అనివార్య కారణాల వల్ల. కానీ మొత్తానికి మాత్రం సార్ పిల్లలు మాత్రం చాలా మంచి అది చేసి సార్. ఇప్పటి వరకు మా పిల్లలు సార్ రెండు వందల ముప్పైకి పైగా సార్, టూ థర్టీకి పైగా పిల్లలు సెలెక్ట్ అయ్యారు సార్ నా పిల్లలు. నేను ఆ విషయం మాత్రం చాలా గర్వంగా చెప్తా, చాలా ప్రౌడ్గా చెప్పగలుగుతా చెప్పడం.
రెండు వందల ముప్పై ఐదు మంది ఇప్పుడు లబ్ధి పొందినరు.
ఎస్ సార్, లబ్ధి పొందింది సార్. ఇప్పుడు సార్ మా నా పిల్లలు సార్ ఫోన్ చేస్తూ ఉంటారు చేయడం. పదిహేను మంది పిల్లలు సార్ డాక్టర్లు లేరు సార్, పదిహేను మంది పిల్లలు డాక్టర్లు లేరు సార్. నేను ఫస్ట్లో చెప్పాను కదా ఇక్కడ కౌటాల్లో, అందులో ఒక ఇద్దరు టీచర్లు లేరు, ఇద్దరు కానిస్టేబుల్ లేరు. ఆ తర్వాత సార్ ఇక కిష్టాపూర్ వేస్తారు, ఎన్ఐటి చేస్తారు, ఐఐటి చేస్తారు సార్, ఇక రకరకాల సార్. అంటే సార్ ఎయిత్ క్లాస్ లోపల పిల్లవాడిని చదవడం అలవాటైతే సార్, అంటే మొక్కై వంగంది మానై వంగ సార్.
చదవడం అనే అలవాటు,
ఇక్కడ పోటీ పరీక్ష అనేది ఏ విధంగా ఉంటుంది అనేదాన్ని మనం ఇక్కడ వానికి రుచి చూపిస్తే పిల్లవాడు ఎక్కడ కూడా ఆగడు సార్. ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ వాళ్ళు అనుకున్నటువంటి రంగాల లోపల చాలా ఉన్నతంగా రాణిస్తారు, రాణించడం.
చదవవలసిన పుస్తకాలు విద్యార్థులు ఎలాంటి పుస్తకాలు చదవాలి?
పుస్తకాలు సార్. ఇక మెటీరియల్ విషయంకి వస్తే సార్, నేను సార్ ఒకసారి ఏం చేశానంటే రెండు వేల పదిహేనులో స్వయంగా సార్ నేను ఒక మెటీరియల్ను తయారు చేసుకోవడం జరిగింది సార్. అంటే మెటీరియల్ అంటే మెటీరియల్ లాగా కాదు, Telugu మీడియం లోపల మెటీరియల్ తయారు చేశాను. దాంతోపాటు Telugu మీడియంలో మెటీరియల్ తయారు చేయడంతో పాటు ఈ సోషల్ స్టడీస్కు దాంతోపాటు ఈ మెంటల్ ఎబిలిటీకి సంబంధించి నేను కొన్ని ప్రశ్నపత్రాలను తయారు చేసుకున్నాను. అంటే సొంతగా, అంటే మనం ఇప్పుడు ఎక్కడి నుంచో మనం మెటీరియల్ తీసుకొని ఎక్కడి నుంచో మనం ప్రశ్నపత్రాలు తీసుకొని పిల్లలకి ఎగ్జామ్ పెడితే వాళ్ళు సరైన పర్ఫార్మెన్స్ అనేది ఇవ్వలేరు. మనం చెప్పేటువంటి టీచింగ్ ఒకలాగా ఉంటుంది, మనకి వచ్చేటువంటి పేపర్ అనేది ఒకలాగా ఉంటుంది. కాబట్టి నేనే స్వయంగా ప్రశ్నపత్రం తయారు చేసుకొని ఆ పిల్లలకు అంటే రెండు లెసన్స్ త్రీ మూడు లెసన్స్కు మొత్తం తయారు చేసుకొని వాళ్ళ పిల్లలకి ఎగ్జామ్ పెట్టడం, ఎగ్జామ్ పెట్టిన తర్వాత ప్రోత్సాహక బహుమతులు ఇవ్వడం, వాళ్ళని శభాష్ అనడం. అంటే పిల్లవానికి చిన్న పెన్సిల్ ఇవ్వండి, కానీ వాడి శభాష్ అంటే వాడు ఎంతో ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించినంత హ్యాపీ ఫీల్ అవుతాడు. ఆ కారణం వల్ల వాళ్ళు చాలా అంటే చాలా ఎన్లైట్ అవుతారు. ఎన్లైట్ కావడం. ఇప్పుడు ప్రధానంగా సార్ మార్కెట్లో చాలా పుస్తకాలు కూడా లభిస్తున్నాయి. విజిఎస్ కానీ, రాఘవేంద్ర కానీ, ఎస్ఆర్ కానీ ఇటువంటి రకరకాల లభిస్తున్నాయి. ఏదన్నా ఒక మెటీరియల్ తీసుకొని మెంటల్ ఎబిలిటీని బాగా ప్రాక్టీస్ చేయించాలి. దాంతోపాటు శాట్ మాత్రం సార్ స్కొలాస్టిక్ యాప్టిట్యూడ్ టెస్ట్లో మాత్రం ఖచ్చితంగా మ్యాథ్స్ చెప్పాల్సిందే, బయోసైన్స్ చెప్పాల్సిందే, ఫిజిక్స్ చెప్పాల్సిందే, సోషల్ స్టడీస్ చెప్పాల్సిందే సార్. అంటే నేను నా వర్షన్కి వస్తే సోషల్ స్టడీస్ అయితే సార్ ఖచ్చితంగా సార్ నేను ఒక ఫార్టీ సిక్స్ లెసన్స్ ఉంటాయి సార్ మొత్తం పూర్తిగా seventh class and eighth class sir. June నుంచి మొదలుకొని నేను నవంబర్ వరకు సార్ ఈ సెవెంత్ క్లాస్ మొత్తం చెప్పేస్తా, దాంతోపాటు పిల్లలకు ఎయిత్ క్లాస్ మొత్తం చెప్పేస్తా. ప్లస్ దాంతోపాటు నేను తయారు చేసుకున్నటువంటి ఏవైతే ప్రశ్నపత్రాలు ఉన్నాయో ఆ ప్రశ్నపత్రాలు అన్నింటినీ కూడా నేను ఖచ్చితంగా పిల్లలకు పెట్టడం, వాళ్ళకు ప్రోత్సాహక బహుమతులు ఇవ్వడం, వాళ్ళను అంటే నేను గమనిస్తున్నాను సార్ గత పదిహేను సంవత్సరాలుగా దీనిపైనే పనిచేస్తున్నాను కాబట్టి చాలా గమనిస్తున్నా, చాలా చక్కని ఆ విజయాలు వస్తున్నాయి. దానికి ప్రధానంగా అంటే పిల్లల నుంచి సహకారం ఉన్నది, తల్లిదండ్రుల నుంచి సహకారం ఉన్నది. రియల్లీ చాలా గ్రేట్ సార్.
చివరగా ఈ NMMS పరీక్షకు సిద్ధం చేస్తున్న ఉపాధ్యాయులకు మీరిచ్చే సలహాలు, సూచనలు ఏమిటి?
సార్ వాళ్లకు సలహాలు ఇచ్చేంత పెద్దనేది కాదు సార్, కాకపోతే నేను ఏం పాటిస్తున్నో మాత్రం చెప్పగలుగుతా సార్. చెప్పడం ఫర్ ఎగ్జాంపుల్, నేను ఉదయం పూట నాలుగు గంటలకే నిద్రలేచి పిల్లలను కూడా కంపల్సరీ ఉదయం పూట నాలుగు గంటల నుండి నాలుగున్నర లేదా ఐదు గంటల లోపే నిద్ర లేపమని చెప్పేసి సార్ కంపల్సరీ మెసేజ్ పెట్టేస్తే పెట్టడం. సో పిల్లలు వాళ్ళు లేస్తారు, నిద్రలేస్తారు, తల్లిదండ్రుల సహకారంతో నిద్రలేస్తూ లేవడం. ప్రతిరోజు కూడా సార్ ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. ఆ గ్రూప్ లోపల ఖచ్చితంగా good morning sir, I'm reading social studies, I'm reading science, I'm reading bio science, ఇట్లా వాళ్ళు మెసేజ్ అనేది పెడుతుంటారు సార్. అంటే మొదట్లో కొంచెం తక్కువ మంది లేస్తారు లేవడం, కానీ తర్వాత తర్వాత సార్ ఇప్పుడు దాదాపు సార్ నా క్లాస్లో అరవై ఐదు మంది మా పాఠశాల లోపల రాస్తారు రాయడం. ఈ అరవై ఐదు మంది లోపల సార్ దాదాపు సార్ ఫిఫ్టీ ఫైవ్ మెంబర్స్ వరకు సార్ పిల్లలు కంపల్సరీ ఉదయం పూట నిద్రలేస్తుంది సార్, నిద్ర లేవడం. అది సార్ నాకైతే సార్ చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. దాంతోపాటు సార్ అంటే వాళ్ళు ఫోర్ టు సెవెన్ వరకు అంటే మూడు గంటల పాటు చదువుతారు. దాని తర్వాత పాఠశాలకు వస్తారు. పాఠశాలకు వస్తారు అంటే బిఫోర్ వర్కింగ్ అవర్స్ ఎనిమిది గంటల నుంచి క్లాసులు అనేది స్టార్ట్ అవుతాయి. దాంతోపాటు సార్ అంటే క్లాసెస్ యాజువల్గా రన్ అవుతుంటాయి. దాని తర్వాత సార్ ఫోర్ ఫిఫ్టీన్ తర్వాత కూడా సార్ మళ్ళీ ఫైవ్ ఫిఫ్టీన్ వరకు కూడా క్లాసెస్ రన్ అవుతుంటాయి. సో ఇదే కాకుండా వర్కింగ్ డేసే కాకుండా దసరా హాలిడేస్ కావచ్చు, సెకండ్ సాటర్డేస్ కావచ్చు, సండేస్ కావచ్చు, పండగ దినాల్లో కావచ్చు సార్ పిల్లలు అంటే తల్లిదండ్రుల కోరిక మేరకే మా యొక్క విలేజర్స్ వీడీసీ మస్కాపూర్ గార్ల కోరిక మేరకు అంటే అభ్యర్థన మేరకు మా యొక్క మా హెచ్ఎం సార్ శ్రీ భువనగిరి నరేంద్రరావు గారి యొక్క ఆ అనుమతితోని మా యొక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల యొక్క సహకారంతో సార్ మొత్తానికి అయితే సార్ మంచి సార్ విద్యనైతే అందిస్తున్నామని చెప్పేసి చెప్తున్నాను సార్.
చివరగా సార్, ఎవరైనా సరే ఈ NMMS పరీక్షకు సంబంధించి ఏమైనా అనుమానాలు ఇంతుంటే నివృత్తి చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మిమ్మల్ని సంప్రదించవలసినటువంటి నంబర్ చెప్పండి.
ఎన్ఎంఎంఎస్ను తమ ధ్యేయంగా తమ లక్ష్యంగా పిల్లలు సాధిస్తే వాళ్ళే సాధించినట్టుగా భావించేటువంటి NMMS ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, దీనికి సహకరిస్తున్నటువంటి భాషా పండితులు కావచ్చు, దీనికి సహకరిస్తున్నటువంటి ప్రధాన ఉపాధ్యాయులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరియు నేను ఈ సభాముఖంగా తెలియజేసేది ఏంటంటే, ప్రధానంగా NMMS బోధిస్తున్నటువంటి ఉపాధ్యాయులు వారి యొక్క ఫ్యామిలీని సైతం సాక్రిఫై చేస్తూ వాళ్ళ పిల్లలకు సరైన సమయాన్ని ఇవ్వకుండా వీళ్ళే పాఠశాలలో ఉన్నటువంటి పిల్లలే మా పిల్లలు అని చెప్పేసి భావిస్తున్నటువంటి వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. వారి యొక్క ఫ్యామిలీకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. ఏదైనా సందేహాలు ఉంటే ఇదే కాదు ఇంకా ఎటువంటి సందేహాలన్నా పర్వాలేదు, సో నన్ను సంప్రదించవచ్చు సార్. నా యొక్క number nine eight four eight seven eight zero two three four. చివరగా ఇంత మంచి కార్యక్రమాన్ని మాకు అందిస్తున్నటువంటి AllIndiaRadio Adilabad branch వారికి, అదేవిధంగా విద్యాశాఖను ఒక మంచి ఉన్నతమైనటువంటి స్థానం లోపల నిలపడానికి కృషి చేస్తున్నటువంటి డిస్ట్రిక్ట్ కలెక్టర్ శ్రీమతి అభిలాష అభినవ్ గారికి, అడిషనల్ కలెక్టర్ ఫైజాన్ అహ్మద్ గారికి, ముఖ్యంగా మా యొక్క విద్యాశాఖకు ఆయువుపట్టు అయినటువంటి మా యొక్క విద్యా అధికారి దర్శనం భోజన్న సార్ గారికి, అదేవిధంగా మా యొక్క ఎంఈఓ గారు అయినటువంటి శ్రీమతి సంధ్యారాణి మేడం గారికి, మా పాఠశాల హెచ్ఎం శ్రీ భువనగిరి నరేంద్రరావు గారికి, అదేవిధంగా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా, అదేవిధంగా అన్ని విధాలుగా మాకు సహకరిస్తున్నటువంటి మా ప్రత్యేకంగా వీడీసీ మస్కాపూర్ గారులకు, అదేవిధంగా మమ్మల్ని నమ్మి ప్రైవేటు పాఠశాలలో అంటే వాళ్ళకు తాహతు ఉన్నప్పటికీ కూడా ప్రైవేటు పాఠశాలలో కార్పొరేట్ పాఠశాలలో చేర్పించకుండా మా యొక్క మస్కాపూర్ ఉన్నత పాఠశాలలో చేర్పించినందుకు ప్రధానంగా తల్లిదండ్రులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జై హింద్.
చాలా మంచిదండి శేఖర్ గారు. మరి ఈ N M M S S national means cum merit scholarship కార్యక్రమం గురించి పూర్తి వివరాలు మొదటి నుంచి అయితే చివరి వరకు పూర్తి వివరాలు సవివరంగా తెలియజేశారు. మీకు ధన్యవాదాలు.
Thank you sir, thank you so much. ముఖ్యంగా సార్, మాకు గత పదిహేను సంవత్సరాలుగా సహకరిస్తున్నటువంటి మా శ్రీమతి సంధ్యారాణి మేడం గారికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా నాకు జన్మనిచ్చినటువంటి మా యొక్క కుర్ర బుచ్చన్న లింగవ్వ గారులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
చౌరస్తా విద్యా ఉద్యోగ మార్గదర్శి శీర్షికన national means cum merit scholarship పథకం గురించి నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం మస్కాపూర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు కుర్రశేఖర్తో ముచ్చట విన్నము. తనతో ముచ్చట పెట్టినరు పి అశోక్.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.